అందరికీ నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం ఏడవ తేదీ శుక్రవారం రోజున రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకం ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు వ్యవహారంలో తోటి వారి సహకారం లభిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు లభిస్తుంది చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఒక శుభ శుభవార్తలు వింటారు గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు సంతోషకరమైనటువంటి కాలాన్ని

మీ యొక్క ప్రయత్నాలు కలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో విజయం సాధించే దిశగా ముందుకు సాగుతారు ఉల్లాసంగా ఆనందంగా ఉంటారు

కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు అదే విధంగా అనుకూలత ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకొని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శరీర సౌఖ్యం కలదు బిజీ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకొని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శరీర సౌఖ్యం కలదు కీర్తి ప్రతిష్టలు పెరిగిన వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు అనవసరమైనటువంటి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా ఈ యొక్క రంగాలలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకునే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించిన